Praise Lord. అందరు బాగున్నారా? దేవుని కృపలో ఆత్మీయంగా ఎదుగుతున్నారని నేను నమ్ముతా ఉన్నాను. ఈరోజు ఈ డైలీ ప్రాఫిటిక్ వర్డ్కి మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ daily prophetic word ద్వారా మీరు దీవించబడుతున్నారని, ఆదరించబడుతున్నారని నేను నమ్ముతా ఉన్నాను. అయితే ఈ రోజుల్లో చాలామంది వాళ్ళు చెయ్యని తప్పులకి నిందలు అనుభవిస్తూ, బాధలు అనుభవిస్తూ, ఎన్నో శ్రమల గుండా, ఎన్నో అవమాన అవమానాల గుండా, నిందల గుండా వెళ్తూ ఉన్నారు. అయితే ఎస్తేరు గ్రంథంలో మనం చూస్తే మోర్దెకై హామానుకి మొక్కలేదని, అతనికి నమస్కారం చేయలేదని హామాను మోర్దెకైని ఉరితీయాలనుకుంటాడు. కానీ అక్కడ చివరికి జరిగింది ఏంటంటే, హామాను పరిస్థితి ఏమైందంటే హామానే ఉరి తీయబడతాడు. ఈరోజు మోర్దెకైతో ఉన్న దేవుడే నీతో కూడా ఉన్నాడు. ఈరోజు మోర్దెకై దేవుడే మన దేవుడై ఉన్నాడు. ఈరోజు భయపడొద్దు. ఈరోజు నువ్వు క్రైస్తవుడు అని నీ మీద నిందలు వేస్తూ ఉన్నారా, అపహాస్యం చేస్తూ ఉన్నారా, ట్రోలింగ్ చేస్తూ ఉన్నారా, బాధ పెడతా ఉన్నారా? ఈరోజు నీ పరిస్థితి ఏదైనా సరే మోర్దెకై దేవుడే నీ దేవుడై ఉన్నాడు. మోర్దెకైకి తోడై ఉన్న దేవుడే నీకు తోడై ఉన్నాడు. నీకు విరోధంగా రూపింపబడిన ఏ ఆయుధం వర్ధిల్లదని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. కాబట్టి ఆ వాక్యాన్ని ఎత్తిపట్టి ప్రార్థన చేయి, భయపడొద్దు. ఏ అవమానాలకి నువ్వు భయపడొద్దు, ఏ నిందలకి భయపడొద్దు. నువ్వు నీ కంపెనీలో నువ్వు ఒక్కడివే క్రైస్తవుడువా, లేకపోతే నువ్వు ఉన్న పరిసర పరిసరాల్లో నువ్వు ఒక్కడివే క్రైస్తవుడిగా ఉన్నావా, నువ్వు క్రైస్తవుడు అని చిన్న చూపుగా చూస్తూ ఉన్నారా? భయపడకు, దేవుడు నిన్ను హెచ్చించబోతా ఉన్నాడు. మోర్దెకైని దేవుడు ఎలా అయితే హెచ్చించాడో అలాగే దేవుడు నిన్ను హెచ్చించి ఆయన నామానికి మహిమ తెచ్చుకోబోతా ఉన్నాడు. నేను నీకోసం చిన్న ప్రార్థన చేస్తూ ఉన్నాను. మహాపరిశుద్ధుడ యేసయ్య, జీవము కలిగిన తండ్రి, జీవాధిపతి, పరిశుద్ధుడా, నీకు వందనాలు నాయన. మహోన్నతుడా, మహాగణుడా, సృష్టికర్త, సర్వోన్నతుడా, మీకు వందనాలు నాయన. ఈరోజు మోర్దెకైని హెచ్చించిన దేవుడు ప్రభువా, యా ప్రభువా, మోర్దెకైని ఉరితీయాలని హామాను చూసినప్పుడు యా హామానే ఉరి తీయబడేటట్టు నువ్వు చేసావు నాయన, నీకు వందనాలు. మోర్దెకైని హెచ్చించావు ప్రభువా, నీకు వందనాలు. అయ్యా మోర్దెకై దేవుడు అయినా నీవే మా దేవుడు అయి ఉన్నావు. మోర్దు మోర్దెకై పక్షాన పోరాడిన వాడవే నువ్వు మా ఈరోజు మా పక్షాన పోరాడే దేవుడు అయి ఉన్నావు నా దేవా, నీకు వందనాలు. అయ్యా ఈ వీడియో చూసిన ప్రతి ఒక్క బిడ్డను దీవించి ఆశీర్వదించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకొని ప్రార్థన చేస్తున్నాను తండ్రి, ఆమేన్.
ఈ వీడియో ద్వారా మీరు దీవించబడ్డారని నేను నమ్ముతా ఉన్నాను. ఈ వీడియో ఈ వీడియో ద్వారా మీరు దీవించబడ్డట్టయితే ఈ వీడియోని మీరు చూడడమే కాదు, ఈ వీడియోని మీరు అనేక మందితో షేర్ చేయండి. Thank you. God bless you. Praise Lord. కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి, దేవుడు నా పక్షాన్ని యుద్ధం చేయబోతున్నాడని. Thank you. God bless you.